నిన్న కేటీఆర్ మహిళల మీద అనుచితంగా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తీసుకొని కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది ఈరోజు ప్రభుత్వం చేసే మంచి పనులను చూసి వారవలేక ప్రజలకు మంచి చేస్తుంటే దాన్ని తట్టుకోలేక మాట్లాడిన విధానాన్ని చూసి మాకైతే నిజంగా సిగ్గేస్తుంది ఇలాంటి వాళ్ళు మొన్నటి వరకు పరిపాలించారా ఏం పరిపాలన చేశారు వీళ్ళు అని చెప్పేసి ఎందుకంటే ఈరోజు మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేస్తే ఏదో ఎల్లిపాయలు వలుస్తున్నారు అల్లం అంటున్నారు మహిళలకి ఎక్కువ బస్సులు పెట్టట్లేదు అందుకనే తోచుకుంటున్నారు అంటున్నారు ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం ఒక పక్కన ఖాళీ ఉన్నాయంటున్నారు ఒక పక్కన ఖాళీ లేదు ఇంకా బస్సులు పెట్టాలంటున్నారు దాంతోపాటు మహిళల్ని ఏం మాట్లాడుతున్నావయ్యా కేటీఆర్ కేటీఆర్ నీకెందుకు అసలు నీ ఇంట్లో మహిళలు నీకు అమ్మ అక్క లేరా అని అడుగుతున్నాం మేము ఈరోజు మహిళలను ఉద్దేశించి నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు అంటున్నావు మీ ఇంట్లో అదే చేస్తారా ఇన్ని రోజులు ఇప్పుడు అదే చేస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ఈరోజు రికార్డింగ్ డేస్లు పబ్ కల్చర్ నువ్వు ఈఎస్లో ఉండి నువ్వు బైకానాలో గడిగి నువ్వు నేర్చుకున్నావేమో కానీ ఉన్న ప్రజలు అలాంటి వాళ్ళు కాదు అలాంటి సంస్కృతి మా దగ్గర ఇక్కడ తెలంగాణలో లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం ఇలాంటి వ్యాఖ్యలకి నువ్వు వెంటనే బేషరదుగా మళ్ళీ పత్రికాముఖంగా నువ్వు క్షమాపణ చెప్పాలి లేని పక్షంలో తెలంగాణ మహిళలంతా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు ఇప్పటికీ కూడా ఓడిపోయి ఇంట్లో కూర్చోబెట్టినా కానీ మీకు బుద్ధి రాలేదు మీకు ఇంకా కూడా బుద్ధి రాకపోతే మాత్రం ఇంకా ముందు ముందు మిమ్మల్ని ఇంటికి కాదు మిమ్మల్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు మహిళలు అంటే మీరేం చేత కాదనుకుంటున్నారేమో మహిళలు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోయినాయి మీ ప్రభుత్వం దానికి నిదర్శనం అలాంటి ప్రభుత్వం కూల్చినా కానీ మీకు సిగ్గు రాకపోవడం నిజంగా శోచనీయం ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యల్ని సరి చేసుకోవాల్సింది ఖచ్చితంగా బేషరతుగా మహిళలకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ అలానే సీతకు మాట్లాడింది ఏంటది అవును మహిళలకి ఎక్కడైనా సరే పని ముఖ్యం వాళ్ళు ఎంత ఎంత టైం దొరికినా కానీ దాన్ని ఏదో ఒక పని కార్యక్రమాలకు వాడతారంటే దానికోసం మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడి నువ్వు నీవేదో నువ్వు విలువని కోల్పోతున్నావు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకటే చెప్తున్నాను కేటీఆర్కి నువ్వు ఎప్పటికైనా సరే షరతుగా క్షమాపణ చెప్పి ముఖంగా క్షమాపణ చెప్పాలని మేము మహిళా కాంగ్రెస్ కంపెనీ డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ అదేవిధంగా ఆ మంత్రివర్గంలో నెంబర్ టూగా ఉండి మరి నేను మహిళల పట్ల మహిళలకి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పిన కేటీఆర్ మరి ఇందిరమ్మ రాజ్యం రాగానే మహిళలకు ఉచిత పశు ప్రయాణం కల్పిస్తామని ఆనాడు మేనిఫెస్టోలో చెప్పాం అదేవిధంగా వారు రోజు వంటగదిలో ఉపయోగించే గ్యాస్ను ఐదు వందలకి ఇస్తామని చెప్పాం అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పాం ఇవన్నీ కూడా మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బట్టి కుర్మార్ గారి నాయకత్వంలో మంత్రివర్గం అంతా కూడా చేస్తూ ఉంటే చూసి ఓర్వలేని కేటీఆర్ నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసి బస్సుల్లో డ్యాన్సులు ఏమని చెప్తా ఉంటే మహిళా లోకం అంతా సిగ్గుతో తలవంచుకుంటా ఉంది భయషరత్గా ఇప్పటికైనా మహిళా లోకానికి క్షమాపణ చెప్పండి మాకు బుద్ధి వచ్చింది గతంలో బుద్ధి చెప్పారు మళ్ళీ భవిష్యత్తులో బుద్ధి చెప్తారనే భయమన్నాం మీకు ఉండాలి మీరు వెంటనే కూడా భవిష్యత్తుగా క్షమాపణ చెప్పకపోతే మీకు రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉండమని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం నువ్వు మహిళల పట్ల చేయాల్సిన వ్యాఖ్యలు అవి మీ కక్క చెల్లెళ్ళు తల్లులు లేరా వాళ్ళు కూడా బస్సుల్లో తిరిగేవాళ్ళు లేరా గతంలో మీరు ఎక్కడ తిరిగారు ఎలా తిరిగారు బస్సుల్లో తిరగలేదా ఒకవేళ బస్సులో పోతూ పోతూ ఏదైనా ఒక రెండు గంటల్లో మూడు గంటలు ఉంటే ఎవరైనా సరే మరి బస్సులో కూర్చున్న వాళ్ళు కానీ రైల్లో కూర్చున్న వాళ్ళు కానీ విమానంలో కూర్చున్న వాళ్ళు కానీ ఒక పుస్తకం చదవటమో ఒక ఆట ఆడుకోవటము లేకపోతే ఏదో ఒక రకమైన కార్యక్రమం చేస్తారు మరి చేతి గుత్తులు ఉంటే అవి కూడా పనిచేసుకుంటారు అలాంటి వాళ్ళని పట్టుకొని నువ్వు అనుచితంగా మరి అనడం అనేది చాలా తప్పు మీకు ప్రతి విషయంలో కూడా రైతుల విషయంలో అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు ప్రాజెక్టుల విషయంలో అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు ఇంకెప్పుడు మీరు బుద్ధి చెప్ తెలుసుకుంటారు పార్లమెంట్ ఎలక్షన్లో మీకు పుట్టగతులు లేకుండా చేశారు ఈ రాష్ట్ర ప్రజలు పైన బుద్ధి రాకపోతే మరి రాబోయే మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి కబర్దార్ ఎలాగో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్తో మహిళలు రాబోతూ ఉన్నారు స్థానిక సంస్థల్లో వాళ్ళ వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు ఈరోజు మరి వాళ్ళ ఉసురు తగులుతుంది నీకు వాళ్ళ పాపం తగులుతుంది మీకు మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీ ఇంద్రమరాజ్యం చేసే ఒక మంచి కార్యక్రమాలకి మహిళ అంతా సంతోషపడుతూ ఉన్నారు ఏ రోజు కూడా పుణ్యక్షేత్రాలు దర్శించని మహిళలు ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణంతో అనేక మరి దేవస్థానాలకు వెళ్తూ ఉన్నారు అనేక చోట్లకి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తూ ఉన్నారు మరి అది తప్ప వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం తప్ప కొన్ని రోజులు ఆటో వాళ్ళని రచ్చగొట్టావు వాళ్ళు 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 అసలు విషయం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం ఇప్పటికైనా నీ మాటలు ఉపసంహరించుకో లేకపోతే మహిళలు ఒక ఆగ్రహానికి గురి కావాల్సిందని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు కేటీఆర్ గారు ఇలా మాట్లాడడం నిజంగా తెలంగాణ నాది నాది అని చెప్పేసే కేసీఆర్ అలాంటి కొడుకుని తెలంగాణలో కనడం ఈరోజు ఆయన తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆడబిడ్డలకి ఎంత వాల్యూ ఇస్తున్నా అని చెప్పేసి పైన తెర మీద చూపించుకోవడం కాదు మీ ఇంట్లో పెంపకాన్ని చూసుకోండి ఫస్ట్ మీ ఇంట్లో ఆల్రెడీ ఒక ఆడబిడ్డ ఏడుస్తూనే ఉంది ఇంకా మీకు అర్థం కావట్లేదా ఇంకొక ఇంటి ఆడబిడ్డని ఎలా మీరు బయటకు రోడ్డు మీద అనుకుంటున్నారు కేటీఆర్ నీకు ఇంకా సిగ్గు రాలేదా ఓ పక్క నీ చెల్లి ఏడుస్తూనే ఉంది కదా ఇంకొక ఆడపిల్ల నువ్వు ఎలా అంటున్నావు ఏ ఏ ఇంటి నీ ఇంటి ఆడబిడ్డ లాంటిది కాదా నీ నీ ప్రభుత్వం ఉంటే ఆడబిడ్డ దేవత నీ ప్రభుత్వం లేకపోతే బ్రేకింగ్ డాన్స్ లేసిద్ది రికార్డింగ్ డాన్స్ లేసిద్ది ఈయన నువ్వు మాట్లాడేది నీ మాటలో చాలా అసలు మీ నాన్న తలదించుకునే పరిస్థితి నువ్వు తెస్తున్నావు నీ పుట్టగా నీ పెంపకమే వేస్ట్ తెలంగాణలో పుట్టి తెలంగాణ పరువు తీయడానికే పుట్టినవు నువ్వు ఈరోజు మర్యాదగా వచ్చే క్షమాపణ చెప్పు మీడియా ముందు క్షమాపణ చెప్పు లేకపోతే ఇంకా ఇంకా మాటలు అనాల్సి వస్తుంది